హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మ్యాంగో పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో సంవత్సరంకి సరిపడ్డా చూద్దామండి. ఇవి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగుండా మనం మంచిగా పచ్చడికి సరిపోయేటటువంటి మ్యాంగోస్ని ముందు తీసుకొచ్చుకొని దాన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ముందు మంచిగా మనం కట్ చేసుకోవాలండి. దానికి జీడ ఇట్లాంటి పొర అనేటువంటి ఉంటుంది పీసెస్కి, అది కూడా ముందు మనం తీసి శుభ్రంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందైతే ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ పీసెస్ని ఒక పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కొలుచుకుందాము. కొలుచుకోవడం కోసం నేను ఈ కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ముక్కల్ని కొలుచుకుందామండి. ఇలా నాకైతే ఇలా కొలుచుకునేటప్పటికి అన్నీ కరెక్ట్గా ఫోర్ కప్స్ వచ్చాయండి. ఫోర్ కప్స్కి మెజర్మెంట్స్ అండి ఇది కరెక్ట్గా. అట్లాగైతే మనకి కరెక్ట్గా లెక్క తెలుస్తుంది. ఫోర్ కప్స్ అయ్యాయండి నాకు. ఈ ఫోర్ కప్స్కి ముందైతే నేను దీనికి ఇప్పుడు నేను కొంత ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ ముక్కలన్నిటికీ ఇలా పట్టేటట్టు ముందైతే యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం నాలుగు కప్పులతో ముక్కలు తీసుకున్నామో మ్యాంగో ముక్కలు, దాంతోనే ఒక కప్పుతోని ఇలా ఆవాల పొడి తీసుకోవాలండి. ఆవాల పౌడరు ఆవాల పౌడర్ కూడా తీసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకున్నాక అది కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో కరెక్ట్గా నేనైతే ఇక్కడ కల్లుప్పు తీసుకున్నానండి. కల్లుప్పు ఇలా మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసుకుని ఇలా పౌడర్ చేసుకున్నాను. అది కూడా ఒక కప్పు యాడ్ చేసుకున్నానండి. కల్లుప్పు కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్పూన్స్ వరకు ఇలా మెంతుల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. Two spoons two spoons add చేసుకున్న తర్వాత ఇది కూడా బాగా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో కారం కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నామండి. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు కలిసేటట్టు మొత్తం ముక్కలన్నిటికీ యాడ్ చేసుకునేక ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేద్దామండి. దీనికైతే మెయిన్ నువ్వుల నూనె అయితే బాగుంటుందండి. ఏ పికిల్ పెట్టుకున్నా సరే మెయిన్ ఈ పికిల్కి నువ్వుల నూనె నేను యూజ్ చేశానండి. ఇదైతే మనకి మంచిగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. నెక్స్ట్ ఇలా వెల్లుల్లిపాయలని ఇలా మొత్తం పైన పొట్టు తీసి వెల్లుల్లి రెబ్బలు కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇంకా మరి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు ఇంకా మంచిగా కలుపుకోవాలండి అంతని. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇంకా మంచిగా మిక్స్ అయ్యింది. ఇప్పుడైతే మనం ఈ పికిల్ని మనం ఏదైనా సరే ఒక జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ తీసుకొని ఉంచుకోవాలండి వారం పాటు. వారం తర్వాత ఇలా చూస్తే మనకి పెర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి ఈ మ్యాంగో పికిల్ అనేది. చాలా బాగుంటుందండి. ఇంట్లో ఈజీగా మనం చేసుకోవచ్చు మ్యాంగో పికిల్. మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.